యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నామండి. నన్ను ఆహ్వానించి మీతో కలిసి వాక్యాన్ని ధ్యానించడానికి మంచి అవకాశం కల్పించిన స్థానిక సంఘ కాపరి పాస్టర్ పీటర్సన్ గారికి, అలాగే పెద్దలైనటువంటి సోదరులు బ్రదర్ కాస్పర్ గారికి, మరొక పెద్దగారు సోదరులు బ్రదర్ డేవిడ్ గారికి ప్రత్యేక రీతిలో ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు మీతో కలిసి వాక్యాన్ని ధ్యానించటం నాకు చాలా సంతోషంగా ఉంది. పాస్టర్ ప్రసాదరావు అన్నయ్య గారు కూడా నాతో వచ్చారు. వారికి ఈరోజు వేరే ప్రోగ్రాం ఉంది, అయితే రావాలని వారిని రిక్వెస్ట్ చేసినప్పుడు రావడం జరిగింది. నేను ఒక మూడు సంవత్సరాల నుంచి ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నానండి. న్యూరో ప్రాబ్లం అంటే గురించి ఏడు ప్రశ్నలు మన అంశం అది. సమయం ఇప్పటికే దాదాపుగా ఒంటి గంట అవుతుందండి. సమాధానం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం సమయాన్ని బట్టి. ఏడవ రోజు గురించి ఏడు ప్రశ్నలు, లేకపోతే ఏడవ రోజు ఆరాధన గురించి ఏడు ప్రశ్నలు. సర్వసాధారణంగా మీరు సబ్బాత్ దినమందు శనివారం రోజున ఏడవ రోజున ప్రార్థన చేస్తున్నప్పుడు మిమ్మల్ని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు, అవునా కదండి? మీకు వచ్చే ప్రశ్నలు ఏంటి చెప్పండి. అందుట్లో ఏడు ప్రశ్నలు ఉంటాయి కనుక అప్పుడు ఆ మ్యాచ్ అవుతుందో లేదో చూద్దాం. తదుపరి మనం ఇంకా ముందుకు వెళ్దాం. మీకు వచ్చే ప్రశ్నలు ఏంటి చెప్పండి. తోటి క్రైస్తవులు ఏం ప్రశ్నలు వేస్తారు సర్వసాధారణంగా?
వీళ్ళు సెవెంత్ డే వాళ్ళు అంటున్నారు.
అందరూ ఆదివారం రోజు ఆరాధన చేస్తే మీరు శనివారం ఎందుకు ఆరాధన చేస్తున్నారు, అవునా కదా? అదో ప్రశ్న వేస్తారు. ఇంకా
అమ్మో, ఈ సెవెంత్ డే వాళ్ళు అంతా వ్యతిరేకం అంట.
ఈ సెవెంత్ డే వాళ్ళంతా వ్యతిరేకం, మతానికి వ్యతిరేకం వెళ్ళని చెప్పి అంటారు, అవునా కాదండి? ఇంకే ప్రశ్నలు వేస్తారండి? ఓకే, నేను చెప్తాను, మీరు ముందు గుర్తుంచుకోండి. తదుపరి ఒక్కో ప్రశ్న మన సమాధానం తెలుసుకుందాం.
వీళ్ళు అబద్ధ ప్రవక్తలు అంటారు.
ఏళ్ళు అబద్ధ ప్రవక్తలు అని చెప్పి అంటారు. ఓకే, కొంతమంది బిబ్లికల్గా అడిగే ప్రశ్నలు ఎలా అడుగుతారంటే, ఆదివారంలో రొట్టె విరిచారని బైబిల్లో ఉంది కదా, అవునా కదా? ఆదివారం రొట్టె విరిచారని బైబిల్లో ఉంది. రొట్టె విరిచారంటే ఆరాధన దినము కదా, దాన్ని మనం ఆరాధన చేయాలి. అదొక ప్రశ్న అన్నమాట, మొట్టమొదటి అంశం.
చింతల్లి.
రెండవది, ఆదివారం చందా పట్టారు కదా, బైబిల్లో ఉంది, చందా పట్టారని కూడా ఉంది.
నా అటు ఇటు తిరగద్దు.
చందా పట్టారంటే అది ఆరాధన దినం కాబట్టి మనం ఆదివారం ఆరాధన చేయాలి అని ప్రశ్నిస్తారు. మూడో ప్రశ్న ఏంటంటే, ధర్మశాస్త్రం కొట్టివేయబడింది కాబట్టి విశ్రాంతిని పాటించవసరం లేదు అని చెప్పి అంటారు. నాలుగో ప్రశ్న ఏంటంటే, పాత నిబంధన కొట్టివేయబడింది కాబట్టి విశ్రాంతిని పాటించవసరం లేదు, అది పాత నిబంధనలకి అంటారు. ఐదో ప్రశ్న ఏంటంటే, అది అన్యులకు కాదండి, యూదులకు. అది యూదులు దాన్ని పాటించాలి, అన్యులు పాటించవసరం లేదు అని చెప్పి అంటారు. అవునా? ఇలా ఎన్ని ప్రశ్న ఎన్ని ఎన్ని చెప్పాను? ఒక ఐదు చెప్పానా?
అయితే
ఇలాగ మనం చూసినట్లయితే ఇంకోటి, యేసుక్రీస్తు వారు ఆదివారం లేచాడు కాబట్టి పునరుత్థాన శక్తి మనకు కావాలంటే ఆదివారం ఆరాధన చేయాలి మనం అని చెప్పి అంటారు. తర్వాత ఇంకో లాస్ట్కి ఏమంటారంటే, ఎన్ని మన సమాధానం చెప్పాను లాస్ట్కి ఏమంటారంటే, ఏ రోజైతే ఏంటంటే దేవుని ఆరాధన చేయటానికి, లేకపోతే దినాల్లో దేవుడు అంత ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. ఇలా కొన్ని ప్రశ్నలు, కొన్ని అనుమానం వచ్చే విషయాలు మనకు చెప్తూ ఉంటారు. దీనిలో భాగముగా మొట్టమొదటి అంశం ఏంటంటే, ఆదివారం రొట్టె విరిచారు కాబట్టి రొట్టె విరవటం అంటే ప్రభురాత్రి సంస్కారము. ప్రభురాత్రి సంస్కారమే ఆదివారం జరిగిందంటే మనం ఆదివారం రోజునే దేవుని ఆరాధన చేయాలి. వాళ్ళు అన్నది బాగానే ఉంది కదా, వాళ్ళు చెప్తున్న వాక్యంలో తప్పేం లేదని మనకు చాలా బాగుంది. ఆ వాక్యం చదువుతాను చూడండి. అపోస్తుల కార్యాలు ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచుండెను.
ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను మాట్లాడుచుండెను.
చాలండి. ఇక్కడ ఆదివారమున రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని చదివాం మనం. దేనికి కూడి ఉన్నారంటే వాళ్ళు రొట్టె విరవటానికి కూడి ఉన్నారు, అవునా కదా? ఏ రోజు కూడి ఉన్నారు వాళ్ళు?
ఆదివారం.
ఆదివారమున. మరి ఆదిమ సంఘస్థులు ఆదివారమున రొట్టె విరుచుటకు కూడినప్పుడు మనం ఎందుకు శనివారం రోజున ఆరాధన చేస్తున్నాం? ఏమండి, ఇక్కడ మీరు చదువుతున్న మాటనే బాగా మీరు పరిశీలన చేయాలి. ఈ రొట్టె విరవటం గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తారు. ముందు వాళ్ళు ఏమంటున్నారో తెలుసుకుందాం. అక్కడ రొట్టె విరవటం అంటే యూదులు వారు ఆహారముగా రొట్టె తీసుకునేవారండి, అన్నం కాదు వారు తినేది, రొట్టె తినేవారు. ఇది ప్రభురాత్రి సంస్కారం కాదు, ఏదో విందు చేసుకుంటున్నారు వాళ్ళు, విందులో రొట్టె విరిచారు. ఇది ప్రభురాత్రి సంస్కారం అయితే అక్కడ కాళ్ళు కడుక్కోవటం లేదు, అక్కడ ద్రాక్షారసం లేదు, ఇవేం మనకు కనిపించట్లేదు కదా. ఇది ప్రభురాత్రి సంస్కారం కాదు, ఇది ఇది ఒక విందు లాంటిది. ఆ విందులో వారు రొట్టె ఆహారం, వారు రొట్టె కాబట్టి రొట్టె విరిచారు. అది ఒక విందు జరిగింది అక్కడ, ఆరాధన కాదు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, అది విందా రొట్టె విరవటమా, ఆ సంగతి కొంచెం పక్కన పెడదాం. ఆదివారం జరిగింది అది, అవునా కదండి? అక్కడ ఒక స్పష్టత ఉంది కదా, ఆదివారం జరిగిందని స్పష్టత ఉంది.
దానికి మనం ఫిక్స్ అవుదాం ముందు. ఆదివారం జరిగింది, అది విందో, రొట్టె విరటమో, ప్రభురాత్రి సంస్కారమో ఏదైనా కావచ్చు. కానీ అది ఎప్పుడు జరిగిందండి? ఆదివారమున జరిగింది. అయితే ఇక్కడ మీరు చదివిన మాటలో ఇంకేముందంటే, పౌలు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. ఉందా లేదా బైబిల్ మాట? చదవండి, ఇరవై అధ్యాయం ఏడు వచనం.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనైయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
ఆ ఆ ఆ ఆ అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
మాట్లాడు.
నేను మీకు ప్రసంగంలోకి చెప్పట్లేదు, క్లాసులోకి చెప్తున్నాను ఇది. ఏమంటే గట్టిగా చెప్పడానికి కూడా నాకు ఆ శక్తి సరిపోక స్లోగా మాట్లాడుతున్నాను, పైపైచి క్లాసులోకి చెప్తున్నాను. జాగ్రత్త మీరు వినాలని మనం చేస్తున్నాను. అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను ఉంది కదా బైబిల్లో మాట. ఇప్పుడు ఆదివారం జరుగుతుంది. ఇది పగలా లేకపోతే రాత్రా చెప్పండి? రాత్రి జరుగుతుంది ఈ కూటం. ఓకేనా? డౌట్ ఏం లేదు కదా. రాత్రి జరుగుతుంది, పగలు జరగటం లేదు, రాత్రి జరుగుతుంది ఈ కూటం. అర్ధరాత్రి వరకు పౌలు గారు మాట్లాడుతున్నాడు. పైన మేడగదిలో ప్రసంగం చేస్తున్నాడు ఆయన. పెద్ద పెద్ద గోడలు అనమాట, దాదాపుగా ఇరవై నాలుగు అంగుళాలు ఉన్న గోడలు అనమాట. అవి ఇరవై నాలుగు అంగుళాలు అంటే రెండు అడుగులు గోడలు, అంత వెడల్పున్న గోడలు ఇల్లు అది. అట్లాంటి మేడగదులు పైన ప్రసంగం చేస్తున్నాడు. దానికి కిటికీలు ఉన్నాయి. అయితే ఈ యొక్క కిటికీని మనం గమనించినట్లయితే ఊసలు ఉండవు ఆ కిటికీలకి, రెక్కలు ఉంటాయి, తలుపులు ఉంటాయి, కానీ ఏముండదండి, ఊసలు ఉండవు. పురాతన ఇల్లు మీరు చూసే చూసే ఉంటారు. స్పైసర్ కాలేజ్ వెళ్ళారనుకోండి, ఓల్డ్ హాస్టల్కి రెక్కలు ఉంటాయి కానీ ఊసలు ఉండవు అనమాట. ఎప్పుడో ఒక అరవై డెబ్బై ఏళ్ళ క్రితం కట్టారు దాన్ని. అయితే అట్లాంటి కిటికీలు ఉన్నాయి ఆ మేడగదికి. ఒక యవనస్తుడు ఆ కిటికీలో కూర్చున్నాడు. యవనస్తుడు కదా, సరదా కిటికీలో కూర్చుని వాక్యం వింటున్నాడు. అర్ధరాత్రి కాబట్టి అతను నిద్రపోయి కింద పడిపోయి చనిపోయాడు. అవునా కదండి? పౌలు పరుగు పరుగున కిందకు వచ్చి ప్రార్థన చేశాడు. చనిపోయాడని బైబిల్ ఉంది, కానీ ఇంకా ఎక్కడో కొర ప్రాణం ఉంది. పౌలు అంటాడు, అతని ప్రాణం అతనిలో ఉంది, కంగారు పడొద్దు అంటాడు. ప్రార్థన చేయగానే అతను తిరిగి లేస్తాడు. బైబిల్లో చనిపోయాడని ఉంటుంది, కానీ పౌలు అన్న మాటను మళ్ళీ మనం దాన్ని ఎక్స్జిట్గా స్టడీ చేస్తే అతని ప్రాణం ఇంకా ఎక్కడో అతనికి లోన మిగిలింది, లాస్ట్ అనమాట అది ఊపిరి.
పళ్ళు
అంటే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ చనిపోయాడు అతను. పౌలు ప్రార్థించగానే అతను తిరిగి లేచాడు. ఓకే, అయితే చనిపోయిన వాడే ఎత్తబడినని కూడా ఉంటుంది బైబిల్లో స్పష్టంగా.
పైకి
ఏమండి, అతను లేచాడు, బాగుపడ్డాడు, మరలా పైకి వచ్చి మేడగదిలో ప్రసంగము చేస్తున్నాడు.
ఇదంతా మనం గమనించినట్లయితే ఇక్కడ ఐతుకు గురించి చెప్పడం కోసమో, అతను చనిపోయిన వాడు బతకడం కోసమో దాని గురించి చెప్పట్లేదు నేను. ఇది ఏ సమయం? ఇది మీటింగు అర్ధరాత్రి.
రైట్.
అర్ధరాత్రి ఎందుకు అర్ధరాత్రి? దాదాపు జా కునుపాట్లాడే రాత్రి అంతే కదా. అక్కడ వరకు క్లారిటీ ఉంది మీకు. ఆదివారం రాత్రి అయిపోయిన తర్వాత వచ్చే పగలు పౌలు గారు ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పుడు తెల్లవారుజాము నుంచి ఆ పగలంతా ప్రయాణం చేస్తాడు. ఆ పగలు ఏ పగలు మీరు చెప్పాలి? సోమవారం పగల, ఆదివారం పగల? బాగా ఆలోచించి చెప్పండి సమాధానం. సోమవారం పగలు అని చెప్పి అంటున్నారు.
ఆదివారం పగలండి.
కాస్పర్ గారేమో ఆదివారం పగలు అంటున్నారు.
ఆదివారం సాయంకాలం మీటింగ్ జరిగితే పగలు ఎలాగవుతుంది?
సిస్టర్ గారు అంటున్నారు ఆదివారం రాత్రి మీటింగ్ జరిగితే తెల్లవారిపోయిన తర్వాత వచ్చే పగలు ఆదివారం పగలు ఎలాగవుతుందండి? సోమవారం పగలు కదా అది అని చెప్పి అంటున్నారు. ఇదే బైబిల్ మనము ఎక్స్జిటికల్గా స్టడీ చేయటం అంటే. ఇక్కడ చాలామంది ఈ వాక్యం చదువుతున్నప్పుడు ఈ వాక్యంలోనే ఉంటుంది సమాధానం, ఎక్కడికి వెళ్ళవసరం లేదు మనం. అది రాత్రి జరిగింది, తెల్లవారుజామున ప్రయాణమై పగలంతా ప్రయాణం చేశారు పౌలు గారు. ఆ పగలు ఏం పగలు మనం తెలుసుకోవాలి. బైబిల్ రూల్ ప్రకారము రోజు ప్రారంభము మధ్యరాత్రిలో పన్నెండు గంటల స్టార్ట్ అవుద్దా, ఉదయం ఆరు గంటల స్టార్ట్ అవుద్దా, సాయంకాలం ఆరు గంటల స్టార్ట్ అవుద్దా?
సాయంకాలం ఆరు గంటల కంటే
అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను. రోజు ప్రారంభం ఎప్పుడు చెప్పండి? సాయంకాలము ఆరు గంటల నుంచి రోజు ప్రారంభం. సాయంకాలం ఆరు గంటల నుంచి రోజు ప్రారంభం ఎప్పుడైనా కూడా బైబిల్ స్పష్టంగా ఉందన్నమాట. మీకు కన్ఫర్మ్ చేయడానికి పోనీ అది పాత నిబంధనలు అండి, సృష్టి ఆరంభంలో రోజు ప్రారంభం సాయంకాలం ఆరు స్టార్ట్ అయింది, కొత్త నిబంధనలు అలా లేదు అని మీరు అనొచ్చు. పౌలు గారు వీళ్ళకు సువార్త సేవ చేయడానికంటే ఒక పదేళ్ల క్రితమో ఒక పదిహేను ఏళ్ళ క్రితమో అప్పటికి యేసుక్రీస్తు వారు మరణించారు. ఆయన మరణించినప్పుడు ఏం జరిగిందో చూద్దాం చూడండి. ఓకే, లూకా సువార్త ఏంటి?
యాభై మూడు ఇరవై మూడు యాభై మూడు.
ఇరవై మూడో అధ్యాయము యాభై మూడో వచనం. కాస్పర్ గారు చెప్పేశారు ఆల్రెడీ, ఆ వాక్యం చదవండి.
దానిని క్రిందకు దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను.
ఆ ఆ ఆ
అందులో ఎవడును అంతకు మునుపెప్పుడు ఉంచబడలేదు. ఆ దినము సిద్ధపరచు దినము,
ఆ దినము సిద్ధపరచు దినము,
విశ్రాంతి దినారంభము కావచ్చెను కావచ్చెను.
విశ్రాంతి దిన ఆరంభము. ఇప్పుడు చెప్పాలి, యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు ఆయన మూడు గంటలకు ఆయన సిలువలో ప్రాణం విడిచాడు. మూడు గంటలకు ప్రాణం విడవంగానే కొంతమంది యేసుక్రీస్తు వారంటే ఆసక్తి కలిగిన వారు, భక్తులైన వారు యేసుక్రీస్తు వారిని సమాధి చేయాలనుకున్నారు. మరి ఈయన్ని ప్రభుత్వం వారు తీసుకొచ్చి సిలువ వేశారు కదా, అందుకని ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి ఆయన డెడ్ బాడీ కోసం పర్మిషన్ అడిగి ఈ పర్మిషన్ తీసుకుని వచ్చి సిలువ నుంచి ఆయన బాడీ దించి ఆ రక్త మరకలన్నీ కూడా కడిగి శుభ్రం చేసి బట్టలు చుట్టి సమాధి చేసినప్పటికీ ఎంత టైం పట్టిందండి?
సాయంకాలం ఇంచుమించుగా ఐదున్నర పావు తక్కువ ఆరు అయిపోయింది, అవునా కదా?
అయిపోయింది.
పావు తక్కువ ఆరు, పది నిమిషాలు తక్కువ ఆరు ఆ టైంలో సమాధి చేశారు. ఆ దినము సిద్ధపరచు దినము. కానీ సాయంకాలం ఆరు అయిపోతుంది. ఏం ప్రారంభమవుతుందంటండి?
ప్రార్థన ఆరంభం కావచ్చు కావచ్చు.
విశ్రాంతిని ఆరంభము కావచ్చాను. ఇప్పుడు చెప్పాలి మీరు నాకు, రోజు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది చెప్పండి?
సాయంత్రం.
సాయంకాలము ఆరు గంటలకి స్టార్ట్ అవుతుంది.
ఆరు గంటలు స్టార్ట్
సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం శనివారం పగల్లో ఉన్నాం, శనివారం పగల్లో ఉన్నాం. మరి నిన్న రాత్రి ఆరు గంటల నుంచే మనము దేనిలో ప్రవేశించాము? విశ్రాంతనలో ప్రవేశించాము. ఇప్పుడు చెప్పాలి, విశ్రాంతనము రోజు రాత్రి అంటే ఏడవ రోజు రాత్రి, ఈ ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు రాత్రి అయిపోయిందా? ఇప్పుడు వస్తుంది చెప్పండి.
అయిపోయింది.
అయిపోయిందండి.
అయిపోయింది. ఆల్రెడీ మనం ప్రార్థనలో గడిపాం రాత్రి. ఈ రోజు రాత్రి అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు పగల్లో ఉన్నాం. ఈ సాయంకాలం వస్తుంది కదా ఆరు గంటలకి, అది ఏ రాత్రి అవుతుంది?
ప్రభు రాత్రి
ఆదివారం
ఆదివారం రాత్రి అవుతుంది.
ఆదివారం రాత్రి
అర్థమవుతుందండి? ఆదివారం రాత్రి గడిచిపోతుంది. సాయంకాలం ఆరు అయిన తర్వాత సన్సెట్ అవుతుంది, ఆదివారం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత నైట్ స్టార్ట్ అవుతుంది ముందు, అది అయిన తర్వాత తెల్లవారుతుంది, ఆదివారం పగలొస్తుంది. ఇప్పుడు మనం శనివారం పగల్లో ఉన్నాం. శనివారం రాత్రి ఆల్రెడీ గడిచిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు వచ్చే రాత్రి ఆదివారము రాత్రి. ఆదివారం రాత్రి అయిపోయిన తర్వాత వచ్చే పగలు, ఆదివారం రాత్రి అయిన తర్వాత వచ్చే పగలు ఏ పగలు అవుతుంది చెప్పండి?
సోమవారం
ఆదివారము పగలవుతుంది. శనివారం రాత్రి అయిపోయింది ఆల్రెడీ, శనివారం పగల్లో ఉన్నాం మనం. ఇప్పుడు ఆదివారం రాత్రి వస్తుంది, తదుపరి మార్నింగ్ ఆదివారము పగలు. ఇప్పుడు పౌలు గారు ఆదివారం రాత్రి ఆరాధనలో పాల్గొన్నాడు, తెల్లవారుజామున ప్రయాణం అయ్యాడు. ఆ పగలంతా ప్రయాణం అంటే ఏ పగలంతా ప్రయాణం చేశాడు ఆయన?
ఆదివారం పగలు
ఆదివారం.
ఆదివారం పగలంతా పౌలు గారు ప్రయాణము చేశాడు. ముందు మీరు చదివితే ఏమనుందంటే ఆదివారం రొట్టి విరిచారని ఉంది. లోతుగా మనం పరిశీలన చేస్తే ఆదివారం పగలంతా పౌలు ఏం చేశాడు ఆయన?
ప్రయాణం
ప్రయాణము చేశాడు.
ప్రయాణం అయింది.
అది దాని అర్థం అన్నమాట అండి. అయితే మరి అట్లాంటప్పుడు ఈ మీటింగు ఆదివారం నైట్ ఎందుకు పెట్టాడంటే, ఆయన అంతకుముందు ఆదివారం నైట్ కంటే ముందు వచ్చేది శనివారం పగలు. ఈ మధ్య ఇదే ఈ రోజే, ఈ రోజు ఆఖరి సబ్బోత ఆయనకి ఆ ఊర్లో ఆఖరి సభ ప్రసంగం చేసి ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు. సాయంకాలం ఆరు దాకా ప్రయాణం చేయడం లేదు సబ్బోత్ మందు. సాయంకాలం ఆరు అయితే నైట్ ప్రయాణం చేయలేడు చీకట్లో. ఎప్పుడు ప్రయాణం చేయాలి ఆయన?
మరునాడు
తెల్లవారు ప్రయాణం చేయాలి. అప్పుడు వాళ్ళు ఏమడిగారండి, అయ్యా అయ్యా పాస్టర్ గారండి పాస్టర్ గారండి, కొన్ని వారాల నుంచి మాకు ఎంతో అద్భుతమైన వాక్యం చెప్పారు, మీరు వెళ్ళిపోతున్నారు, తెల్లారిపోతే వెళ్ళిపోతారు మీరు, కానీ ఆఖరి రోజున చిన్న విందు చేసుకుందాం మనం.
విందులో భాగముగా ఇంకా మంచి వాక్యం మీరు మాకు బోధించండి, ఎంత టైం అయినా పర్లేదు, మరలా మీ వాక్యం వింటాము వినలేము మేము ఆయన రిక్వెస్ట్ చేశారు. అంటే ఫేర్వెల్ ఇస్తున్నారు పౌలు గారికి, పైపెచ్చు వాక్యం వింటున్నారు, పైపెచ్చు రొట్టె విరిచి వారు విందు కూడా చేసుకుంటున్నారు. అప్పుడు పౌలు గారు అన్నాడు, మీరు ఈ కార్యక్రమం సాయంకాలం ఆరు దాటిన తర్వాత పెట్టుకోండి, సబ్బాతులో పెట్టొద్దు ఈ కార్యక్రమాన్ని. మీరు నాకు మీరు వీడుకోలు ఇవ్వాలన్నా, విందు చేయాలన్నా, ఏం చేయాలన్నా సబ్బాత్ దినం అందొద్దు, సాయంకాలం ఆరు దాటే పెట్టండి అన్నప్పుడు ఆరు దాటకి పెట్టారు వాళ్ళు. సాయంకాలం ఆరు దాటిన కాడి నుంచి మధ్యరాత్రిలో ఒంటి గంట, రెండు, మూడు గంటల దాకా వాక్యం చెప్పి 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 చెప్పాడు. కొంతమంది ఆసక్తి గలవారు విన్నారు, ఆసక్తి లేని వారు పడుకున్నారు. ఆ పడుకున్న వాళ్ళు కుర్రాడు కింద పడిపోయి చనిపోయాడు, తిరిగి అతను బతికించబడ్డాడు. ఆ మరలా వచ్చాడు, మరలా వాక్యం బోధించి స్పష్టంగా ఉంది బైబిల్లో మాట. అదంతా మీరు చదవండి, ఇరవై అధ్యాయము కింద కాడ ఏడు వచ్చిన కింద కాడ చదవండి. మరలా పైకి వచ్చి మరలా వాక్యం బోధించి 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 తెల్లవారుజామున ఆయన ప్రయాణమయ్యి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ తెల్లవారుజాము నుంచి మరలా సాయంకాలం ఆరు గంటల దాకా ప్రయాణం చేశాడు ఆయన. ఆ పగలంతా కూడా ఏం పగలంటే ఆదివారము పగలు. ఇప్పుడు చెప్పాలి, పౌలు గారు ఆదివారం పగలు ఆరాధన చేశాడా, ప్రయాణం చేశాడా? ప్రయాణం చేశాడు. ఇంకా చెప్పాలంటే పౌలు గారు ప్రయాణాలు మీరు చదివితే అపోస్తల కార్యాలు అంతటిలో రోమీయులు రాసిన పత్రికలు చదివితే పౌలు పలానా ఊరు వచ్చాడు, మూడు విశ్రాంతనాలు వారితో గడిపాడు. పౌలు పలానా ఊరు వెళ్ళాడు, యాభై రెండు విశ్రాంతనాలు వారితో గడిపాడు. పౌలు పలానా ఊరు వెళ్ళాడు, డెబ్బై ఐదు విశ్రాంతనాలు వారితో గడిపాడు. పౌలు పలానా ఊరు వెళ్ళాడు, ఐదు విశ్రాంతనాలు గడిపాడు అంటాడు. అంటే ఏ ఊరు వెళ్ళాడో, ఎన్ని విశ్రాంతనాలు వారితో గడిపాడో రాయబడ్డాయి. అంటే ఏ ఊరు వెళ్ళినా కూడా ఆ ఊర్లో ఆయనకు ఆఖరి రోజు ఏ రోజు చెప్పండి? పౌలు కొవ్వూరు వచ్చాడు ఆయన, ఉదాహరణకి పౌలు గారు కొవ్వూరు వచ్చాడు, మూడు విశ్రాంతనాలు గడిపాడు కొవ్వూరులో అని రాశాడు బైబిల్ అనుకోండి.
విశ్రాంతిని ఆరు
అంటే ఏ రోజు ఆఖరి రోజు అయిందానికి ఆ ఊర్లో విశ్రాంతనము ఆఖరి రోజు అయింది.
విశ్రాంతిని ఆరు.
విశ్రాంతనం ఆఖరి రోజు అయితే ఆ రాత్రి అయిపోయిన తర్వాత వచ్చే పగలు ఆదివారం పగలు పౌలు ఏం చేస్తున్నాడు? పౌలు తన జీవితంలో అన్ని ప్రయాణాలు ఆదివారమే చేశాడు. అర్థమవుతుందండి? పౌలు ఏ ఊరు వెళ్ళినా ఆ ఊర్లో ఏ రోజు దాకా ఉండేవాడు? సబ్బాత్ దినం వరకు ఉండేవాడు. మధ్యలో ప్రయాణం చేసేవాడు కాదు. ఒక ఊరు వెళ్ళాడు అనుకోండి, ఆయన ఈ ఊర్లో కొవ్వూరు వచ్చాడు ఉదాహరణకి, కొవ్వూరులో ఒక రెండు రోజులు ఉండి సోమవారం మంగళవారం బయలుదేరటము, బుధవారం బయలుదేరటము చేసేవాడు కాదు ఆయన. స్పష్టంగా మూడు విశ్రాంతనాల వారితో ఉండెను, ఐదు విశ్రాంతనాల వారితో ఉండెను, డెబ్బై రెండు విశ్రాంతనాల వారితో ఉండెను, యాభై రెండు విశ్రాంతనాల వారితో ఉండెను. ఇలాగే ఉంటుంది బైబిల్లో స్పష్టంగా. అంటే సబ్బాతు వరకు గడిపేవాడు ఖచ్చితంగా. సబ్బాతు సాయంకాలం ఆరు అయ్యేదాకా వారితో ఉండేవాడు. సాయంకాలం ఆరు అయిన తర్వాత చీకటి పడేది, తెల్లవారు పొద్దుటే తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళేవాడు. అంటే పౌలు గారు తన జీవితంలో ఏ ఊరు నుంచి ప్రయాణం మొదలుపెట్టినా కూడా ఏ రోజున ప్రయాణం చేసేవాడు అండి ఆయన?
ఎవరికన్నా డౌట్ ఉందా? క్లారిటీ వచ్చిందండి? డౌట్ ఉందా? క్లారిటీ వచ్చిందా? డౌట్ లేదనుకున్నాను నేను. ఎందుకంటే దిన ప్రారంభము ఎప్పుడు చెప్పండి?
సాయంకాలం.
సాయంకాలం ఆరా, మధ్యరాత్రిలో పన్నెండా, లేకపోతే ఉదయం ఆరు గంటలకా?
సాయంకాలం ఆరు గంటలు.
సాయంకాలము. మీరు భారతదేశంలో హిందువులు ఉంటారు. హిందువులు దిన ప్రారంభము ఎప్పుడు చెప్పండి? హిందువులకి
అర్ధరాత్రి పన్నెండు గంటలకి, ఓ, తెల్లవారుజామున.
అర్ధరాత్రి సాయంకాలం ఆరు గంటలకే అండి. అది కూడా ఆరు గంటలకే అండి.
హిందువులకి సాయంకాలం ఆరు గంటలకే. మీకు చెప్తాను, ఒక లింక్ చెప్తాను దీనికి దానికి. మధ్యరాత్రిలో పన్నెండు గంటలది రోమిల్ది, అది ఇంగ్లీష్ వాళ్ళది అనమాట దిన ప్రారంభం. అది బై బిబ్లికల్ కాదు. మీరు ప్రపంచంలో ఏ మత సంబంధమైన రాజ్యమైనా, ఏ మత సంబంధమైన గ్రంథాలైనా దిన ప్రారంభం సాయంకాలం ఆరు గంటలకే. మీరు చూసుకోండి. సోమవారం పగలైపోయిన తర్వాత రాత్రి వస్తుంది. మీరు ఎవరింటికన్నా అప్పుకి వెళ్ళారనుకోండి, ఏమంటారు చెప్పండి?
అని కూర్చోండి.
మంగళవారం పొద్దు వచ్చింది అంటారు, అవునా కదా? సోమవారం పగలైపోయిన తర్వాత ఏ పొద్దు వచ్చింది అంటారు వాళ్ళు? మంగళవారము, అవునా కదా? హిందువులు అలాగంటారు ఖచ్చితంగా.
అంటే మాట్లాడొద్దనండి.
అంటే వాళ్ళ దృష్టిలో దిన ప్రారంభం ఎప్పుడు చెప్పండి? సాయంకాలము ఆరు గంటలకి. ముస్లిం దగ్గరికి వెళ్ళారనుకోండి, ముస్లింలు దిన ప్రారంభం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు వాళ్ళు? కరెక్ట్గా సన్సెట్ చూసుకుంటారు. రంజాన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు చెప్పండి? కరెక్ట్గా సాయంకాలం అది న్యూ మూన్ కనిపిస్తుంది. న్యూ మూన్ కనిపించినప్పుడు అప్పుడు రోజు స్టార్ట్ అవుతుంది, పండగ కూడా స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అలాగే ప్రపంచంలో ఏ మతస్థులైనా కూడా దిన ప్రారంభము ఎప్పుడు స్టార్ట్ చేస్తారండి? సాయంకాలము ఆరు గంటలకే. మీరు కావాలని చూసుకుని బైబిల్ అది చెప్తుంది, ముస్లింలు అది చెప్తారు, హిందువులు అది చెప్తారు. కానీ రోమీయులు వీళ్ళు వీళ్ళకి మతం లేదు చెప్పాలంటే. వీళ్ళు వీళ్ళు ఏం చేశారంటే క్రైస్తత్వంలో దూరి క్రైస్తవ సంఘాన్ని పాడు చేశారు. ప్రపంచమంతను కూడా గుప్పుల్లో పెట్టుకుని ప్రపంచమంతను తప్పుదోవలు నడిపించారు. ఇప్పుడు ప్రపంచమంతా పాటిస్తున్నటువంటి టైం కానీ క్యాలెండర్ కానీ ఎవరిది? జనవరి, ఫిబ్రవరి, మార్చి. ఎవరి నెలలు ఇవి? రోమీయుల నెలలు. హిందువులకి జనవరి ఫస్ట్ నెల కాదు, తెలుసా మీకు ఆ విషయం అండి? హిందువులకు ఫస్ట్ నెల ఎప్పుడో తెలుసా? చైత్రము, వైశాఖము, మనం చదువుతాం కదా నెలలో. ఉగాది సంవత్సరం, ఉగాది ఎప్పుడు వస్తుందో అది వారికి ప్రారంభం సంవత్సరాది. అది అది ఏప్రిల్లో వస్తుంది. యూదులకు సంవత్సర ప్రారంభము నేసాను, అది కూడా ఎప్పుడో వస్తుంది, ఉగాది పండగ రోజు. అలాగే ఇజ్రాయెల్లో యూదులు సంవత్సరాది ఒకే రోజు వస్తుంది అనమాట అండి. అర్థమవుతుందా మీకు అండి? ఇది బైబిల్ చెప్తుంది, అన్ని మత గ్రంథాలు చెప్తున్నాయి. దిన ప్రారంభం అనేది సాయంకాలము ఆరు గంటలకి.
రోమీయులు యేసుక్రీస్తు వారి సిలువ మరణం తర్వాత మూడు వందల ఏళ్ళు అయిపోయిన తర్వాత కాన్స్టంటైన్ ఒక ఆయన వచ్చాడు. వచ్చి క్రైస్తవ సంఘంలో ప్రవేశించి క్రైస్తవ సంఘాన్ని ఈ ప్రపంచమంతను కూడా ఆయన తప్పుదోవా పట్టించాడు. దిన ప్రారంభము మధ్యరాత్రిలో పన్నెండు గంటలు కానీ, దిన ప్రారంభము ఉదయము ఆరు గంటలు కానీ, లేకపోతే సంవత్సరంలో జనవరి మొదటి నెల అని, ఇవన్నీ కూడా తీసుకొచ్చి గలిబిలికి అయోమయానికి వారు గురి చేశారు. ప్రియమైనటువంటి దేవుని సంఘం, ఇప్పుడు చెప్పాలి, అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయంలో ఏడవ వచనంలో మీరు చూచింది ఆదివారమున రొట్టె విరిచారు. పోని రొట్టె విరిచారు అనుకోండి, పోని ప్రభురాత్రి సంస్కారమే అనుకోండి, అది పగలు జరిగిందా రాత్రి జరిగిందా? గట్టిగా చెప్పాలి అందరూ కూడా. రాత్రి జరిగింది. ఆ తెల్లవారు జామునే మూడు గంటలకు నాలుగు గంటలకు పౌలు గారు ప్రయాణమై వేరూరు వెళ్ళిపోయాడు. లాంగ్ జర్నీ, బైక్ లేదు, కారు లేదు, ఇలాంటి ఏమీ లేదు. మహా అయితే గుర్రం మీద ప్రయాణం చేయాలి, లేకపోతే ఒంటి మీద ప్రయాణం చేయాలి, లేకపోతే కాళ్ళు నడకన ప్రయాణం చేయాలి. ఆయన ఊర్లు ఊర్లు దాటి ఖండాలు దాటి వెళ్ళిపోయాడు సువార్త సేవ కోసం. ఆయన పౌలు గారు ఆసియా ఖండం అంతా సువార్త సేవ చేశాడు. ఇంత లాంగ్ జర్నీలు చేస్తున్న వ్యక్తి ఆ పగలంతా తను ప్రయాణము చేశాడు. అంత లాంగ్ జర్నీ ఉంది కాబట్టి నైట్ ఆగాడు. అదే ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు అంటే ఆ నైట్ నైట్ వెళ్ళిపోతాడు ఆయన. ఏమండి, ఆ తెల్లవారుజామునే ప్రయాణం పెట్టుకున్నాడంటే లాంగ్ జర్నీ చేశాడు. లాంగ్ జర్నీ చేశాడంటే ఆ పగలంతా అతను ప్రయాణము చేశాడు. ఆ పగలు సోమవారం పగలై ఉంటుందా, ఆదివారం పగలై ఉంటుందా చెప్పండి? ఏం పగలు చెప్పండి? అది డౌట్ ఏం లేదు కదా, అది ఆదివారము పగలు. రాత్రి ముందవుతుంది, పగలు తర్వాత వస్తుంది. ఇది బైబిల్ బోధిస్తుంది. అలాగే యూదులు కూడా ఆ విధంగానే చేశారు.